తిండి మీరు ఎంత పెట్టగలిగితే అంత దిగుబడులు వస్తాయి అనేది ఈడ మనకు పురుగు అయింది, ఇప్పటికి పురుగు అయింది. మనం తెలిసినది మిగిలిన రైతులకు చెప్పి వాళ్ళను కూడా మనం బతికిస్తే మనం రైతు కులం బతుకుతుందనే ఉద్దేశం మీద ఇది చెప్తున్నాము. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈడ దీని ముందుకు రెండు సార్లు అంటే నాటుకునేటప్పుడు ఒకసారి, తర్వాత మధ్యలో ఒక నెల అయిన తర్వాత ఒకసారి, ఇప్పుడు ఒకసారి వీడియో తీయడం జరుగుతుంది. ఈడ వచ్చి మీకు లెఫ్ట్ సైడ్ ఉండేది ఆల్రెడీ ఎల్లో కలర్ అన్నమాట, రైట్ సైడ్ ఉండేది రెడ్ కలర్. ఇది దాంట్లో కూడాను మనం లెఫ్ట్ సైడ్ ఉండే దీని ఆయిల్ మనం పాత ఆయిలే దీనికి వాడుకున్నాము. ఇప్పుడు రైట్ సైడ్ ఉండేదేమో కొత్త ఆయిల్ వాడుకుంటున్నాం అన్నమాట. కానీ రెడ్గును ఎల్లోగును కొద్దిగా తేడాలు ఉంటాయి, కొద్దిగా తేడాలు ఉంటాయి. కానీ ఏమైనా కానీ అది మనం కొత్తగా తీసుకున్న ఆయిల్ కొద్దిగా గ్రోత్ ఎక్కువ ఉన్నట్టుగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే దాని పరిణామం ఎక్కువ అయ్యేటప్పుడు ఆకులు కూడా క్రాచ్ అవుతాయి, అంటే డోసేజ్ ఎక్కువ అయ్యేటప్పుడు ఆకులు కూడా క్రాచ్ అవుతాయి. అలా కూడా ఇక్కడ జరిగిందనమాట. రెడ్లు కూడా ఇది పెరుగుతుందని అనుకున్నా కానీ రెడ్లు కూడాను చాలా ఆకులు ఓవర్ డోస్ అయిపోయి ఆకులు కూడా క్రాచ్ అయింది. అందువల్ల దాంట్లో బలం ఉన్నాయనేది తెలుసుకున్నాము. ఇప్పుడు కొద్దిగా తగ్గించి వాడతాం అనమాట. దీని ముందుకు ఎక్కువ వాడుకున్నాము, ఇప్పుడు కొద్దిగా తగ్గించి వాడతాము. ఇప్పుడు వరకు మాత్రం capsicum బాగా ఆరోగ్యంగానే ఉంది. ఈడ కూడాను మనం పాలి హౌసులను capsicum వేసినాము, సైడ్ హౌసులను capsicum వేసినాము. ఎందుకంటే పాలి హౌస్ రైతులకు ఖర్చులు ఎక్కువ అవుతాయి, ఇది వేసుకోవాలనుకుంటున్నట్టు ఖర్చులు ఎక్కువ అవుతాయి. సైడ్ హౌస్ ఏమో కొద్దిగా ఖర్చు తగ్గుతాయి. అందువల్ల మనం పాలి హౌసులను వేసుకున్నాము, సైడ్ హౌసులను వేసుకున్నాము. పాలి హౌసులో టమాటాలు ఉంది, సైడ్ హౌసులో కూడా టమాటాలు ఉంది. ఈ సంవత్సరం దీన్ని మనం ఇది ఎంతవరకు అంటే ఇప్పుడే కదా మన కాయలు ఇంచుమించు అరవై ఐదు డెబ్బై రోజులు వయసు వచ్చింది అని అనుకుంటున్నాను. అరవై ఐదు రోజులు ఉండొచ్చు.
ఇంకా మనకు టైం చాలా ఉంది, పది పన్నెండు నెలలు దాకా కూడా ఇది ఖాతాకు మంచిగా రైతులు దీన్ని మంచిగా చూసుకున్నారంటే, దానికి కావాల్సిన బలం పెట్టి మందులు కొట్టి చేసుకున్నారంటే ఒక సంవత్సరం దాకా కూడా తీసుకోవచ్చు. ఎనిమిది నెలలు యాక్చువల్గా మంచిగానే వస్తాయి. ఎనిమిది నెలల తర్వాత కూడా తీసుకోవచ్చు. మనం మొత్తం మీద ఈ సంవత్సరం దిగుబడులు తీసుకున్న తర్వాత పాలి హౌసులో బాగా ఎక్కువ దిగుబడి వచ్చిందా, షేడ్ హౌసులో ఎక్కువ దిగుబడి వస్తుందని నిర్ధారణ చేసుకుని రైతులు పాలి హౌసులో బాగా వస్తే పాలి హౌస్ వేసుకోవాలి, షేడ్ హౌసులో బాగా వస్తే షేడ్ హౌస్ వేసుకుని, అది ఎందుకంటే అది ఖర్చులు తక్కువ, ఇది వచ్చి ఖర్చులు ఎక్కువ, మామూలు రైతులు వేసుకునేందుకు కుదరదు. ఒక చెట్టుకి నిన్న కూడా మన ఈడ ఒక రైతులకి అందరికీ, అంటే తమిళనాడులో ఉన్న రైతులకి అందరికీ వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి చూపించడం జరిగింది. హొసూరు నుంచి కూడా మా మిత్రులు వచ్చారు. సరే, మనకు ఇది కొత్త, మనం పెట్టడం కొత్త. మేము చాలాసార్లు capsicum ఫీల్డ్ని చూసినా కానీ మనం చేసుకునేది ఇది కొత్త. అందువల్ల వాళ్ళ దగ్గర కూడా ఏమి ఎట్లా ఉన్నది మా పంటలు అంటే, ఇప్పుడు దాకా మీకు మాకు బాగా మీకు బాగానే ఉన్నాయి సార్, మాకే కొంచెం తక్కువ ఉంది అని చెప్పడం జరిగింది. నేనేమంటున్నానంటే ఇది మనకు కనీసం ఇప్పుడు మనము ఐదు వేల మొక్కలు, ఐదు వేల చిల్లర మొక్కలు ఈడ పెట్టడం జరిగింది ఒక ఎకరాకి. ఆడ మా మా వాళ్ళంతా హొసూరులో పదకొండు వేలు, ఇప్పుడు నిన్న వచ్చి వాళ్ళు పదమూడు వేలు కూడా మేము పెట్టుతున్నామని అంటున్నారు. అంటే పదమూడు వేల మొక్కలు ఒక ఎకరాకి మనం పెట్టుకునేటప్పుడు ఒక మొక్క ఎనిమిది రూపాయలు. ఇప్పుడు కొత్తగా ఒకటి అంటుగా కూడా కడుతున్నారట దీనికి, అదేమో ఇరవై రూపాయలు అంటున్నారు ఒక మొక్క. ఇట్లా మొక్కల ధరలు ఎక్కువ ఉండే వల్ల మొక్కలు ఖర్చులను తగ్గించుకుని రైతులకు ఏదైనా మిగలబెడదామన్న ఉద్దేశం మీద మేము ఈడ ఒక సింగిల్ లైన్ పెట్టుకుని రెండు అడుగుకు ఒక మొక్క పెట్టుకున్నాము. వాళ్ళు కూడాను ఒకటే బెడ్లో రెండు డ్రిప్పర్లు వేసుకుని రెండు మొక్కలు పెట్టుకుంటున్నారు. అంటే ఒక మొక్కకు దీని ముందుకు నేను చెప్పినట్టుగానే ఒక మొక్కకు ఇట్లా రెండు గొప్పులు మొత్తం మీదకి వదులుతున్నారు. అంటే ఆ సైడ్ ఉండేది రెండు గొప్పులు, నాలుగు గొప్పులు ఒక చెట్టుకు ఒక మొక్కకు పెడుతున్నారు. మనం ఈడ ఒకటే చెట్లు నేను ఈ నాలుగును పైన ఎక్కేయాలన్న ఉద్దేశం మీద ఈడ మనం సింగిల్ సింగిల్ పెట్టుకున్నాము. నేను ఐదు వేల మొక్కలు రైతులు పెట్టుకున్నా కానీ నేను వాళ్ళ దగ్గర నిన్న అడిగింది ఏంటంటే ఒక మొక్కకు ఎంత దిగుబడి వస్తాయంటే వాళ్ళు చెప్పినది ఎక్కువనే చెప్తున్నారు. కానీ మనం ఒక పది కేజీలు కాడికి దిగుబడి తీసుకున్నా కానీ అంటే ఐదు వేల మొక్కలకు ఒక ఎకరానికి యాభై టన్నులు, కనీసం యాభై టన్నులు వచ్చేందుకు అవకాశాలు అయితే ఉంది. మనము ఏసారి మొత్తం చేసుకుని దిగుబడులు ఎంత వస్తుందనేది మనం తర్వాత చెప్పగలుగుతాము. ఒకవేళ అట్లా వచ్చి ఒక యాభై రూపాయలు అంటే గ్రీన్ capsicum యాభై రూపాయలు అమ్ముతున్నాయి. ఇది ఒక అరవై, తక్కువ తక్కువ అయితే అరవై రూపాయలు, ఎక్కువ అయితే నూట యాభై రెండు వందల దాకా కూడా పోతుంది. అదే ఆ సీజన్ పెట్టి మనకు ఒక టైం మంచిగా ఉండింది అని అనుకుంటుందంటే రైతు పరిస్థితికి ఎక్కువ ధర ఉండేటప్పుడు ఇట్లా అంత దిగుబడి వస్తే మాత్రం చాలా బాగుంటుంది అనేది ఉద్దేశం మీదనే ఇక్కడ మనం పెట్టడం జరిగింది. ఎందుకంటే మనం మిగిలిన వాళ్ళ దగ్గర మనం ఇచ్చుకుని వాళ్ళను మా మందులు ఇది కొత్తగా చేసుకున్నాము, ఈ మందులు కొట్టండి, మీరు ఇట్ట పెట్టండి అట్ట పెట్టండి అని వాళ్ళకి చెప్పి వాళ్ళ ఆ పాత పద్ధతులుగా వాళ్ళకి అలవాటు అయిన వల్ల వాళ్ళు కొద్దిగా ఈ ఇట్లా సింగిల్ లైన్ నేను ఎప్పటి నుంచి చెప్తున్నా కొద్దిగా చెట్లు పలసగా పెట్టుకోండి అని చెప్పి వాళ్ళు నిన్న వచ్చి చూసి చెప్పడం ఏమి జరిగింది ఏంటంటే, ఇది కాయల సైజు పెద్దగా ఉన్నాయి సార్ అంటే, పలసగా ఉంటే ఎప్పుడైనా కానీ పెద్దగానే ఉంటాయి. ఒత్తుగా పెట్టుకునేటప్పుడే, అదే నెగ్గుగా పెట్టుకునేటప్పుడే కాయల సైజు కూడా చిన్నగా అవుతాయి, దిగుబడులు కూడా తగ్గేందుకు అవకాశాలు ఉంటాయని చెప్పి మనం ఇక్కడ వెడల్పు పెట్టడం జరిగింది. ఇది ఈ సంవత్సరం మొత్తం చూసుకుని మనకి ఎట్లా వస్తుంది ఏంది అనేది చూసుకుని మనం చెప్పేందుకు వీలవుతాయి. నేనేమంటున్నానంటే ఎకరాలు ఎకరాలుగా వేసుకున్నందుకన్నాను ఇప్పుడు మేము ఇది ఒక అర్ధ ఎకరానే వేసుకున్నాము, దీనిలో capsicum పెట్టుకున్నాము, టమాటాలు కూడా పెట్టుకున్నాము. టమాటాలు ధరలు ఉండొచ్చు, ఉండగానే పోవచ్చు. capsicum అయితే ఒక స్టాండర్డ్ ధర అయితే ఒక తక్కువ ధర స్టాండర్డ్ ధర ఉంటుంది. టమాటాలు ఐదు రూపాయలు వస్తాయి, యాభై రూపాయలు పోతాయి, వంద రూపాయలు కూడా పోతాయి. ఇది అట్ట కాదు, తక్కువ తక్కువైనా కానీ ఒక యాభై రూపాయలు కిందికి ఈ కలర్ capsicum మాత్రం కిందికి పోదు. మామూలు గ్రీన్ కలర్ capsicum అయితేనేమో కొద్దిగా ధర బాగా పడిపోయింది అవకాశాలు ఉంటాయి. అందువల్ల మనకు ఒక యాభై టన్నులు మనం ఒక ఎకరాకు తీసుకున్నాక సరే వంద టన్నులు మేము తీస్తామని వాళ్ళు నా దగ్గర చెప్పడం జరిగింది. నేనేమంటున్నా అంటే అంత ఆశకు మనకేమి వద్దు, కనీసం ఒక యాభై టన్నులు వేసుకున్నా కానీ యాభై రూపాయలు రేటు వేసుకున్నాను, ఐదు ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల కన్నాను మనం ఇలా పంటలు తీసుకునేందుకు కుదురుతుంది. ఎక్కువ వేసుకో వేసుకోవద్దు ఎవరు కూడా. ఏడో ఇప్పుడు మాకు ఇప్పుడు వరకు మేము నిర్ధారణ చేసింది ఏంటంటే, తిండి మీరు ఎంత పెట్టగలిగితే అంత దిగుబడులు వస్తాయి అనేది ఈడ మనకు పురుగు అయింది, ఇప్పటికి పురుగు అయింది. మేము కూడా కంటిన్యూగా ఇంకా దీనికి మంచిగానే అంటే ఎరువులు వరకు పెట్టగలుగుతాము, మందులు కూడాను టయానికి కొట్టగలుగుతాము. ఈ సంవత్సరం ఎంత ఎరువులు పెడుతున్నాము, ఎంత కొడుతున్నాము అనేది ఇప్పుడు ఒక నిర్ధారణ లేకుండా మనం పెట్టుకుని దిగుబడులను చూసుకుంటే నెక్స్ట్ ఇయర్ మనం capsicum పెట్టేటప్పుడు ఒక పది లైన్లు పది లైన్లు పది లైన్లు అట్లా పెట్టుకుని తక్కువ తిండి పెట్టింది, మీడియంగా తిండి పెట్టింది, ఎక్కువ తిండి పెట్టింది, ఈ మూడిట్లో దిగుబడులు ఎట్లా వస్తుంది. తక్కువ పెట్టిన దానిలో ఒకవేళ మీడియం పెట్టుకుని, ఎందుకంటే ఎక్కువ తిండి పెట్టినా కానీ మొక్క కూడా తీసుకోవాలి, తీసుకోలేదు ఏంటంటే భూమిలోనే ఉండిపోతుంది. అది రెండోసారి ఊరికి కొద్దిగా పని చేస్తాయి కానీ ఎక్కువ ఏం పని చేయవు. అలాంటప్పుడు మనకు కొద్ది ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఆ ఖర్చులను రైతులకు ఖర్చులు తగ్గించుకుని దిగుబడులు ఎక్కువ తీసుకోవాలనే ఉద్దేశం మీదనే మనం ఈ పని చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ ప్రతి ఒక్క పంట కూడాను అలాంటి ప్రయోగాలు చేసి మనం ఏదో మనం వచ్చినాము పోయినాము అనేది కాకుండా రైతులు ఏదో చెప్పిపోతుందంటే వాళ్ళు బాగుపడతారన్న ఉద్దేశం మీదనే మనది పోయినా పర్వాలేదని చెప్పి మనం ఇక్కడ చేస్తున్నాం కానీ వేరే ఉద్దేశాలు అయితే చేయలేదు. నేను ఎంతగా ఉన్నా కానీ నాకన్నా అనుభవం ఎక్కువ ఉన్న రైతులు చాలామంది ఉన్నారు. నేను వాళ్ళకు కోరుకునేది ఏంటంటే, మీరు ప్రతి మనిషి కూడా ఒక ఊరికి ఒక మనిషి ఏదో మంచిగా చేసి మిగిలిన రైతులను మనం కొద్దిగా వాళ్ళకు కూడాను ఒక ఆశ కలిగిస్తే వాళ్ళు కూడాను మనలాగా చేసుకుంటారన్న ఉద్దేశం మీదనే ఇది చెప్పడం జరిగింది. కానీ వేరే ఇది ఏం లేదు. ఎందుకంటే మన దగ్గర ఒక ఒక అలవాటు ఉంది మన దగ్గర, ఏమని మాకు తెలవనిది ఏంది ఈయనకు తెలుస్తాయి అనే ఉద్దేశం మీద మనం ఉంటాము. నేను కూడా అలాగనే ఒక కాలంలో ఉండేవాడిని. అందువల్ల నేను చెప్తున్నా, మనం మనం తెలిసినది మిగిలిన రైతులకు చెప్పి వాళ్ళను కూడా మనం బతికిస్తే మనం రైతు కులం బతుకుతుందనే ఉద్దేశం మీద ఇది చెప్తున్నాము. ఇది మీరు ఇంకా మేము ఇప్పుడు ఇప్పుడు కూడాను పది పద్దెనిమిది రోజులు వీడియోలు పెట్టడం జరిగిందని అనుకుంటున్నాను. ఇంకాను కూడాను మీరు ఇంకా ఖాతా వచ్చిన తర్వాత ఫస్ట్ కటింగ్ ఎంత అవుతున్నాయి ఏంది అనేది ఇంకొక పది పదిహేను రోజులు అయిన తర్వాత మళ్ళీ కూడా వీడియో ఈడ వచ్చి, ఇప్పుడు మనం తెలంగాణలో మనం తెలుగులో తీసుకునేందుకు మిర్చి పంటలు అయిపోయింది, ఇంచుమించు అయిపోయింది. అందువల్ల ఈడ మనకు ప్రతి ఒక్క పంట కూడా కూరగాయల పంటలు పత్తి మిర్చి అవన్నీ ఇక్కడ బయట పెట్టాము. ఇది కూడా మనకు ఎంత దిగుబడులు వస్తుంది ఏందని దీనికోసం ఏడు నుంచి మనం వీడియోలు పెడతాము. పెట్టి దీన్ని మీరు చూసుకుని మీరు బాగుపడాలనేది నా కోరిక.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.